ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుడిని. ఫ్రెండ్స్, నేనైతే చిలుకూరి బాలాజీ టెంపుల్కి మొన్న సండే వెళ్ళానని చెప్పాను కదండి. మేమైతే కూకట్పల్లి నుండి బయలుదేరామండి. కూకట్పల్లి నుంచి మాకు 33 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. మేము ఆటో కట్టుకొని వెళ్ళామండి. 45 మినిట్స్ అయితే చేరుకుంటామండి. అయితే ఇక్కడ మనకి కూకట్పల్లి నుంచి మళ్ళీ మనము గచ్చిబౌలి, ఆ తర్వాత రాయదుర్గ, హైటెక్ సిటీ ఇవన్నీ క్రాస్ చేసుకొని మనమైతే వెళ్తామండి. హైదరాబాద్ అందాలు కూడా చూసుకోవచ్చు. అయితే బస్ సౌకర్యం కూడా ఉందండి. అయితే మనము ఎప్పుడైనా సరే బాలాజీ టెంపుల్కి వెళ్ళాలంటే చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళి మేము దర్శనం చేసుకుంటాము అంటే సాటర్డే సండే అయితే మీరు వెళ్ళొద్దు. ఎందుకంటే మనకి దర్శనంతో పాటు అంటే ప్రదక్షిణలు చేయడానికి అవ్వదండి. మీరు ప్రదక్షిణలు చేయాలంటే బయట గుడి బయట చేసుకోవాలండి. అందుకోసం మామూలు అంటే మండే కానీ ట్యూస్డే కానీ ఇలా మనము ఫ్రైడే వరకు ఎప్పుడైనా సరే దర్శనానికి వెళ్తే లోపలైతే మనం ప్రదక్షిణలు హ్యాపీగా చేసుకోవచ్చు. సాటర్డే సండే అయితే అక్కడ చేయనివ్వరు, అదంతా మనకి బంద్ చేసేస్తారనమాట. ఓన్లీ దర్శనాలే ఆ రోజు మనకి సాటర్డే సండే. మేమైతే సండే వెళ్ళామండి. సండే రోజు వెళ్ళడం వల్ల మేమైతే ప్రదక్షిణలు అయితే చేయలేదు. చేస్తే బయట చేసుకోవాలన్నమాట. గుడి బయట చాలా డిస్టెన్స్ ఉంటుంది. కొంచెం వాళ్ళకి ఓపిక శ్రద్ధ ఉంటే మాత్రం చేసుకోవచ్చు. లేదు అంటే ఇంకొకసారి అంటే వీకెండ్స్లో కాకుండా ఇంకొక రోజు వెళ్తే చక్కగా హ్యాపీగా చేసుకోవచ్చు. ఓకేనా? అయితే నేను మొదటిసారి మా ఫ్రెండ్స్తో వెళ్ళానండి. మా ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు మా గౌతమ్కి అంటే మా చిన్న అబ్బాయి యూనివర్సిటీ కావాలి, బీటెక్ నేను అంటే హైదరాబాద్లో చదవను, యూఎస్సీలో చదువుతాను అనుకొని అంటే స్కాలర్షిప్తో అంటే మా డబ్బులు అంత పెట్టుబడి పెట్టుకోలేము, స్కాలర్షిప్తో అయితే మనకి పెట్టుకోవచ్చు అని మేము అప్లికేషన్ అయితే పెట్టుకున్నామండి. పెట్టుకుంటే అన్ని కాలేజీలకి అయితే పెట్టాము. ఆ కాలేజు రావాలని అలాగే వీసా రావాలని నేనైతే మా ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు 8 ప్రదక్షిణలు చేశానండి. స్వామివారికి మనం ఏదైనా కోరిక ఉంటే 8 ప్రదక్షిణలు చేసుకుంటే ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ స్వామివారి దగ్గరికి ఖచ్చితంగా వస్తాను స్వామి, 108 ప్రదక్షిణలు చేస్తామని మళ్ళీ మనము మొక్కుకోవాలన్నమాట. ఆ గుడికి ఆనవాయితీ అనమాట. అయితే అన్ని గుడుల్లో హుండీ ఉంటుంది కానీ చిలుకూరి బాలాజీ టెంపుల్లో హుండీ ఉండదండి. మనము అసలు డబ్బులు అక్కడ హుండీ మాత్రం వేయడానికి ఉండదు. స్వామివారికి తులసిమాలలు సమర్పించడం, కొబ్బరికాయ కొట్టడం అంతేనండి. అక్కడ మరి ఏముండదు. ఓకేనా? అయితే ఇక్కడైతే మేము ఆదివారం బయలుదేరాం కదా, మేమైతే 5:30కి ఇక్కడ బయలుదేరామండి. ఎర్లీ మార్నింగ్ సాటర్డే సండే అయితే కొంచెం ఎర్లీ మార్నింగే మీరు ప్లాన్ చేసుకోండి దగ్గరలో ఉన్నవాళ్ళు. ఎందుకంటే మనకి సాటర్డే సండే ఎక్కువ జనాలు వస్తూ ఉంటారు. మామూలు దినాలు అయినప్పుడు 20,000 నుండి 30,000 వరకు వస్తూ ఉంటారని చెప్తున్నారండి అక్కడ. సాటర్డే సండే అయితే ఒక 50 నుండి 60 అంటే 1000 వరకు వస్తారు అని చెప్తున్నారు అక్కడ అడిగితే. అందుకోసం ఎర్లీగా వెళ్ళిపోవాలన్నమాట. ఆ రోజు ఎర్లీగా వెళ్ళి ఎర్లీగా వచ్చేయవచ్చు. మేమైతే 5:30కి స్టార్ట్ అయ్యామండి కూకట్పల్లి నుంచి. మేము మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యేసరికి 10 అయిపోయిందండి. ఎర్లీగా వచ్చేయవచ్చు, ఓకేనా. అయితే నేను ఫస్ట్ సారి మా ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు 11 ప్రదక్షిణలు చేసుకున్నాను కదండి. ఇది 2 మంత్స్ బ్యాక్ అండి నేను వెళ్ళింది. ఆ తర్వాత మా తమ్ముడితో ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే మళ్ళీ వెళ్ళాను. అయితే ఇక్కడ 2 గుళ్ళు ఉంటాయండి. శివుడి గుడి ఒకటి ఉంటుంది, చిలుకూరి బాలాజీ టెంపుల్ ఒకటి ఉంటుంది. రెండు మనము ఒక గులాబీ దండ శివుడికి సమర్పించాలి, తులసిమాల అయితే మనం వెంకటేశ్వర స్వామికి అయితే సమర్పించాలి. ఇలా అయితే ఇక్కడ ఆనవాయితీ అనమాట అది, ఓకేనా. నేనైతే ఇక్కడ ఎందువల్ల వెళ్ళాను అంటే మా గౌతమ్కి అయితే యూనివర్సిటీ అయితే రాలేదు, కానీ ఎంఐటి కాలేజ్ అంటాం కదండి. అంటే చాలా అంటే మన ఇండియాలో ఐఐటి, ఎన్ఐటి ఇవి ఎంత ఫేమస్సో అమెరికాలో ఎంఐటి అంటే అంత ఫేమస్ అండి. అందులో సీట్ రావాలంటే చాలా చాలా కష్టం అండి, చాలా కష్టపడాలి, చాలా చాలా పెద్ద ప్రాసెస్ అండి అందులో. అసలు యూఎస్సీలో బీటెక్ సీట్ రావాలంటే చాలా చాలా పెద్ద ప్రాసెస్ అది, చాలా కష్టం అనమాట. మా అబ్బాయి చేసాడు కాబట్టి నాకు తెలుస్తుంది. మనకి డబ్బులు ఉండి మేము పేమెంట్తో చదువుకుంటామంటే అది వేరే విషయము. స్కాలర్షిప్తో మనము అంటే చదువుతాము అంటే అది చాలా పెద్ద ప్రాసెస్ అండి. టాలెంట్ ఉండాలన్నమాట, ఓకేనా. ఇవన్నీ మేము ప్రయత్నం చేసాము. మా అబ్బాయికి అయితే ఏ కాలేజ్ కూడా రాలేదండి, రిజెక్ట్ అయిపోయేవన్నీ. ఎందుకంటే స్కాలర్షిప్ కదా. పేమెంట్ షీట్ అయితే వచ్చాయండి చాలా కాలేజీలు అయితే. పేమెంట్ ఫర్ ఇయర్ 30 lakhs 40 lakhs కట్టుకోవాలి అని మాకు పేమెంట్ షీట్స్ అయితే కొన్ని కాలేజీలు వచ్చాయి. కానీ మా గౌతమ్ అయితే 1 ఇయర్కి మాకు 1 crore అయిపోతుంది, బీటెక్కి 4 ఇయర్స్కి 4 కోట్లు అవుతుంది, అంత వద్దులే మమ్మీ అనేసి మేము లైట్గా తీసుకొని ఇంకొకసారి అప్లై చేసుకోవచ్చులే అనుకొని మేము ఉన్నామండి. ఈలోపు ఏమైందంటే ఎంఐటి కాలేజ్ వాళ్ళు మా గౌతమ్కి జడ్జిగా రమ్మన్నారండి. అంటే గౌతమ్ జాబ్ చేస్తున్నాడు, వాడు వేరేదనమాట, ఇంకొక వీడియోలో నేను చెప్తాను. వాళ్ళే మళ్ళీ మెయిల్ పెట్టి జడ్జిగా రమ్మన్నారండి. మళ్ళీ వీసా మాకు లేదు, ఏం చేద్దామంటే వాళ్ళు ఎమర్జెన్సీ వీసా అయితే ఇచ్చారండి. అందుకోసం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఏ కాలేజ్ అయితే గౌతమ్కి రిజెక్ట్ చేశారో అదే కాలేజ్ వాళ్ళు వీడికి జడ్జిగా రమ్మన్నారండి. మా హ్యాపీనెస్ అయితే మరి మేము ఆనందంతో మేము ఎలా అయిపోయామంటే అలా అయిపోయాము. ఒక ఎంఐటి కాలేజ్ వాళ్ళు గౌతమ్ని జడ్జిగా రమ్మన్నారంటే అది ఆషామాషి కాదు. ఎంత టాలెంట్ లేకపోతే రమ్మంటారండి చెప్పండి. అది వాడి టాలెంట్ అనేది నేను వేరే ఈ వీడియోలో మీకు మా అబ్బాయి కోసం, మా అబ్బాయి ఏం జాబ్ చేస్తున్నాడు, జస్ట్ 19 ఇయర్స్ అండి మా అబ్బాయికి, ఏ జాబ్ చేస్తున్నాడు అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి. అయితే మాకు వీసా లేదు, ఏం చేయాలంటే వాళ్ళు ఎమర్జెన్సీ వీసా అయితే ఇచ్చారండి. వీసా అయితే ఇచ్చారు. అయితే మేము కొన్ని డేట్లు అయితే పెట్టుకున్నాము.
అంటే సెప్టెంబర్ 4th కల్లా వాడు వెళ్ళాలి. వాడైతే అక్కడ మీటింగ్ అనేది అంటే యూఎస్సిలో ఎంఐటి కాలేజ్లో మీటింగ్ అంటే 13వ తారీఖు 14వ తారీఖు ముందే మనము వీసా అప్లై చేసుకోవాలి కదా. వీసా అయితే కొంచెం ఎమర్జెన్సీ వీసా అయితే వాళ్ళే ఇచ్చారనమాట, కాలేజ్ వాళ్ళే ఇచ్చారు. అంటే వాళ్ళు ఒక లెటర్ ఇస్తే ఎమర్జెన్సీ వీసా లెక్క మనం పెట్టుకోవాలన్నమాట. మేము పెట్టుకున్నాము. కానీ ఇంకొకరితోని మాట్లాడాడండి గౌతమ్, అంటే ఎమర్జెన్సీ వీసా కావాలి అని ఉంటారు కదండి బ్రోకర్స్, వాళ్ళతో మాట్లాడాడు. వాళ్ళతో మాట్లాడుతూ ఈడు ఒక వెబ్సైట్లో దానికోసం అంటే వీసా ఎమర్జెన్సీ వీసా కోసం అప్లై చేశాడు. వీడిదైతే సెలెక్ట్ అయిపోయింది. వాళ్ళు ఏం చేశారంటే డేట్ అయితే మార్చేసారండి. గౌతమ్ పెట్టిన డేట్ కాకుండా కొంచెం ముందు పెట్టేశారండి. అది మళ్ళీ మనకి ఆ డేట్కి పాస్పోర్ట్ రావాలంటే కొంచెం కష్టం అండి. అందుకోసం మేము మళ్ళీ సస్పెన్స్లో ఉండిపోయాము. అందుకోసం మళ్ళీ వెంకటేశ్వర స్వామికి మొక్కుకోవడానికి నేనైతే మళ్ళీ మా అబ్బాయికి తీసుకొని వెళ్ళాను. అంటే మేము అనుకునే డేట్ కాకుండా వాళ్ళు వేరే అంటే వెళ్ళే ముందు పెట్టేశారండి, డేట్ చేంజ్ చేసేసారండి. కొంచెం మాకు మళ్ళీ టెన్షన్ మొదలయ్యింది. అంతా మంచిగా జరగాలి, ఇంటర్వ్యూ సక్సెస్ అవ్వాలి, పాస్పోర్ట్ తొందరగా వచ్చేయాలి, 2 డేస్కి ఇంటర్వ్యూ సెలెక్ట్ అయిన తర్వాత పాస్పోర్ట్ అనేది వన్ డే 2 డేలో వచ్చేయాలని నేను మళ్ళీ వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని గౌతమ్కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగిందండి. ప్రదక్షిణలు అయితే చేయలేదు. స్వామి చక్కగా ఇవన్నీ అయిపోతే మళ్ళీ 108 ప్రదక్షిణలు తప్పకుండా చేస్తాను తల్లి, వాడు చేయకపోయినా నేను చేస్తాను తండ్రి అని మొక్కుకున్నాను ఫ్రెండ్స్. ఇదండి నేనైతే చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళడానికి కారణం. ఈ వ్లాగ్ అనేది మీరు చూసేసారా? నేను చెప్తూనే ఉన్నాను, మీరు చూసేసారు కదా. సరే, అయితే ఇక్కడైతే ఫ్రూట్స్ ఫేమస్ అండి. ఇక్కడ మనకి చిలుకూరి బాలాజీ టెంపుల్ మొత్తం అంతా అక్కడ వాతావరణము చాలా చక్కగా ఉంటుంది. అన్ని అడవిలేనండి. అక్కడ ఫ్రూట్స్ అయితే ఎక్కువగా పండిస్తూ ఉంటారు. అక్కడ ఫ్రూట్స్ ఫేమస్ అండి. అన్ని ఫ్రూట్స్ ఉంటాయండి. అన్నీ నేను టేస్ట్ చేసేసానండి. ఆ తర్వాత ఇది చూసారా, మార్బుల్స్ అండి. మార్బుల్స్తో తయారు చేసిన కుంకుమ భరణులు, ఆ తర్వాత అగరబత్తి స్టాండ్స్ రకరకాలు ఉన్నాయండి. కానీ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ చెప్తున్నారండి. 150 చెప్తున్నారండి ఒక పీసు. నేనైతే తీసుకోలేదు. చూసి వీడియో తీసాను. మీరు ఎవరైనా అంటే ఎంత బార్గింగ్ చేసినా సరే ఇవ్వలేదండి వాళ్ళు. ఒక పీస్ అయితే 150 అని చెప్తున్నారు. నేనైతే మరి తీసుకోలేదు. మీకైతే చూపించడానికైతే వ్లాగ్ చేశానండి. అయితే ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామికి మనము వీసా ప్రాబ్లంలో ఏవైనా ఉంటే ఇక్కడికి వెళ్ళి వీసా కోసం మనము అప్లై చేసిన తర్వాత వీసా తొందరగా రావాలి అంటే స్వామివారు తొందరగా కరుణిస్తారండి. ఓకేనా? మీరు ఒక్కసారి నమ్మకంతో చెయ్యండి, మీకే తెలుస్తుంది. ఇగోండి ఇక్కడ జాంకాయలు, తర్వాత పప్పాయ, రకరకాల ఫ్రూట్స్ అండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సర్వేజన సుఖనో భవంతు.